హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఎప్పట్లానే మరలా మరొక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీతో నేను ఇయర్ రింగ్స్, జుంకాస్, మ్యాటీస్, తాళీ చైన్స్, బ్లాక్ బీడ్స్ ఇలా కొన్ని మోడల్స్ అయితే మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూసి మీకు కనుక ఈ జ్యువెలరీ డిజైన్స్ నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి మంచి మంచి లేటెస్ట్ జ్యువెలరీ డిజైన్స్ కోసం, ఇంకా gold and silver prices updates కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ప్రతి ఐటమ్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే సేమ్ మోడల్ బయట మనకి షాప్స్లో ఉండకపోవచ్చు కదా. సో మీకు నచ్చినటువంటి మోడల్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీ బడ్జెట్ ప్రకారం మీకు కావాల్సినంత వెయిట్లో మీరు చాలా ఈజీగా ఈ మోడల్స్ని అయితే ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ప్రతి డిజైన్ కూడా చాలా యూనిక్గా, చాలా స్టైలిష్గా, చాలా చాలా క్లాసిక్ ఇవన్నీ కూడా డిజైన్ చేస్తున్నాయి. ఎవరైనా కొత్తగా గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి యూజ్ అవ్వాలని చెప్పి మీకంటూ ఒక ఐడియా కోసం అని చెప్పి నేను ఈ లేటెస్ట్ డిజైన్స్ అన్నీ కూడా గ్యాదర్ చేసి మీ ముందుకైతే తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. మీకు ఇంకా ఏవైనా గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కావాలి అంటే మీకు ఏ ఐటెం కావాలి, ఎంత వెయిట్లో కావాలి అనేది నాతో కామెంట్ సెక్షన్లో మీరు షేర్ చేసినట్టయితే వీలైనంత ఫాస్ట్గా మీకు నేను ఆ మోడల్స్ అనేవి తప్పకుండా నేను షేర్ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? సో చూసారు కదా ఈరోజు జ్యువెలరీ డిజైన్స్. I hope మీకు ఈ డిజైన్స్ అన్నీ కూడా బాగా నచ్చేసాయని అనుకుంటున్నాను. మరలా మరొక మంచి లేటెస్ట్ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day. Sorry friends, ఈరోజు గోల్డ్ ప్రైజెస్ అనేవి ఇంక్లూడ్ చేయడం మర్చిపోయాను అనమాట. ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్లోని 22 క్యారెట్స్ 1 గ్రామ్ ప్రైస్ వచ్చేసి 5695 రూపీస్ అయితే ఉంది, ఓకేనా? Thank you so much for watching.